అందరికీ నమస్కారం. ఈ రెండు వేల ఇరవై ఆరు మిథున రాశి వారికి ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మిథున రాశి అర్థం జంట అని అర్థం. ఇది తెలివి, మాటలు, చాతుర్యం, వేగమైన ఆలోచనలకు ప్రతీక. మిథున రాశి లక్షణాలు తెలుసుకుందాము. మాట్లాడే నైపుణ్యం ఎక్కువ, తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు, కొత్త విషయాలు త్వరగా నేర్చుకుంటారు, ఒకే విషయంపై ఎక్కువసేపు నిలకడ ఉండదు, చురుకుదనం ఎక్కువ ఈ రాశి వారికి. ఇక వీరి స్వభావం గురించి తెలుసుకుంటే మిథున రాశి వారు స్నేహపూర్వికులు, చురుకైన మనస్తత్వం కలవారు, మార్పులను త్వరగా అంగీకరిస్తారు. మాటల వల్ల లాభం కూడా అలాగే నష్టం కూడా వస్తుంది ఈ రాశి వారికి. మొత్తంగాను ఈ రెండు వేల ఇరవై ఆరు మిథున రాశి వారికి అనుకూలంగా ఉంది అని అయితే చెప్పవచ్చు. ఈ మిథున రాశి వారికి కలిసొచ్చే దినాలు అలాగే శుభ రంగులు తెలుసుకుందాము. రంగులు ఆకుపచ్చ, పసుపు. శుభదినాలు బుధవారం. వీటిలో మంచి రోజు చూసి ప్రయాణం చేయవలసిందిగా ఈ సంవత్సరం సూచిస్తుంది. ఇక వీరి బలహీనతలు కూడా తెలుసుకుందాము. ఎక్కువగా మాట్లాడడం, తొందర నిర్ణయాలు, ఒకేసారి పనులు మొదలుపెట్టడం, ఇవి వీరి బలహీనతలు.
మిథున రాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాము. అనవసర మాటలతో సమస్యలు తెచ్చుకోకండి. ఒక్కో పనిని పూర్తి చేసిన తర్వాతే మరో పనిని మొదలు పెట్టండి. అలాగే మిథున రాశి బలాలు కూడా తెలుసుకుందాము. కమ్యూనికేషన్ స్కిల్స్, ఫ్రెండ్లీ నేచర్, పరిస్థితులకు తగినట్టు మనం మారగలగాలి ఈ సంవత్సరం. తొందర నిర్ణయాలు కొన్నిసార్లు సమస్యలను తీసుకొస్తాయి. ఒక్కో పనిపై దృష్టి పెడితే జీవితంలో మంచి విజయాలు సాధిస్తారు ఈ మిథున రాశి వారు. ఈ సంవత్సరం వీరికి అనుకూలంగా ఉంది, మంచి ఫలితాలైతే సూచిస్తున్నాయి. ఈ రాశి వారికి నేను ముఖ్యమైన అంశాలు మాత్రమే తెలియజేశాను. ఓం నమః శివాయ.